Magasirichurnam ఇది వెనకటి కాలంలో రాజులు దీన్ని పాలల్లో తాగి ఇద్దరు ముగ్గురు భార్యల్ని సుఖపెట్టేవారట. ఇది మనం చెప్పేది కాదు, మన పూర్వీకుల నుంచి ఉంది. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. దీన్ని వాడే విధానం ఏంటంటే, తిన్నాక ఉదయం కానీ నైట్ కానీ తిన్నాక ఒకే ఒక పూట వాడాలి. రోజు ఉదయం కానీ లేదా నైట్ కానీ. ఒక గ్లాసు పాలల్లో, ఆవు పాలు అయితే ఇంకా బాగుంటుంది, ప్యాకెట్ పాలైనా పర్వాలేదు. ఒక గ్లాసు పాలల్లో ఒక చెంచాడు వేసుకుని తాగాలి, అంతే. దీనివలన ఉపయోగాలు: అంగం పూర్తి స్థాయిలో స్తంభిస్తుంది, నిటారుగా, పెద్దగా, లావుగా. ఒకటి. రెండోది, ఎక్కువ సమయం కలయికలు పాల్గొనవచ్చు, స్త్రీని మంచిగా సుఖపెట్టి తృప్తి పెట్టచ్చు. రెండోది అయిపోయింది. మూడోది, ఎక్కువ సార్లు పాల్గొనడానికి శక్తిని ఇస్తుంది. మూడోది అయిపోయింది. నాలుగోది, వీర్య వృద్ధి, వీర్యం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎంత అద్భుతమైందండి ఇది. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఆయుర్వేదం అమ్మ లాంటిది. ఈ ఆయుర్వేదం ఇది మూడు వందల గ్రాములు మనకు నెల రోజులకు సరిపడా పంపిస్తాం కొరియర్ ద్వారా. మీరు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. గురువుగారు నాకు మగసిరి చూర్ణం కావాలని మీరు అడ్రస్, పిన్ కోడ్ నెంబరు పెడితే పల్లెటూరు అయితేనేమో స్పీడ్ పోస్టు, పట్టణాలలోనైతేనేమో కొరియర్ ద్వారా పంపిస్తాము. దాని అమౌంట్ చెప్ గూగుల్ పే నెంబర్ చెప్తాము, మీరు అమౌంట్ వేస్తే పంపిస్తాము. అత్యద్భుతమైన శక్తివంతమైంది. ఆడవారు కూడా దీన్ని తీసుకొని వాళ్ళ భర్తలకు బుక్ చేసుకొని పెడుతున్నారు. ఈ ఆడవాళ్ళు కూడా మాకు పంపించండి గురువు గారు అని తీసుకొని వాళ్ళ భర్తలకు పాలల్లో కలిపి చేస్తున్నారు. చాలా అద్భుతమైంది. మీ భర్తలకు చెప్పైనా సరే మీరు తీసుకోవచ్చు, మీరు మగవారైనా తప్పేం లేదు, దీంట్లో సిగ్గుపడాల్సిన విషయం లేదు. అంత ధర్మబద్ధంగానే ఉంటుంది ఇది. అది విషయం చాలా బాగుంటుంది.